వారు ఏరువ రామంజనేయ రెడ్డి గారు, సన్న వెంకటనారాయణ రెడ్డి చట్టమిట్ల వారు.
Committee line time score release.
రెండవ రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో కొనసాగుతున్నవి. PSR infra developer Sai Siri construction managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు గ్రామం, పెద్దకారత. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో కొనసాగుతున్నవి. భీముడు చక్రవర్తుల బల ప్రదర్శన.
రావాలా?
ఆహా!
ఏయ్! ఎత్తా! ఏయ్!
ఆ యొక్క రెండవ బహుమతి 50,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు తెలుగుదేశం పార్టీ నాయకులు గురుజపల్లి
నాన్న స్టాప్ అబ్బాయి అక్క ఆకూడదు.
కొల్లి గంగిరెడ్డి, నెంబర్ కోటిరెడ్డి సన్నాఫ్ కందుల వెంకటరెడ్డి సన్నాఫ్ చిన్న యోగిరెడ్డి, కందుల ముసలిరెడ్డి సన్నాఫ్ నాగిరెడ్డి, దొంతిరెడ్డి వెంకటేశ్వర్లు సన్నాఫ్ చంద్రారెడ్డి, మూడమంతు బాలకసయ్య సన్నాఫ్ అంజిరెడ్డి అనేవారు.
రేడియో.